శ్రీరామనవమి సందర్భంగా ఆదివారం ఉదయం స్థానిక విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ గౌరవ మాజీ ఎంపీ కార్యాలయంలో మాజీ ఎంపీ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్ రామ్ మోనా దంపతుల ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. పెద్దింటి వెంకట సుబ్బారాయుడు, శ్రీ అమ్మఒడి సేవ తరంగిణి వ్యవస్థాపక కార్యదర్శి అలకాని సత్య శివకుమార్ చక్కని వ్యాఖ్యానంతో శాస్త్రోక్తంగా సీతారాముల కళ్యాణం జరిపించారు. ఆనాడు రాముడు భరత ఖండాన్ని పరిపాలించి ఆదర్శంగా నిలిచాడని, అలాగే మళ్లీ అటువంటి రామరాజ్యం రావాలని, ఆంధ్రప్రదేశ్కి పునర్వైభవం రావాలని భరత్ ఆకాంక్షించారు. ఇదే రాముల వారిని కోరుకున్నామన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎలా కలకలలాడుతూ ఉందో అదే తరహా రావాలని శ్రీరామచంద్రుణ్ణి కోరుకుంటున్నామని భరత్ తెలిపారు. కళ్యాణోత్సవం అనంతరం భక్తులందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు.
ఆ కాకాసురుడు రాముణ్ణి ఆశ్రయిస్తే మరి బ్రహ్మ ఈ కాకాసుర వృత్తాంతం రాముడికి సీతమ్మకు మాత్రమే తెలుసు. ఎందుకు అంటే తెలిసి ఈ సీత అశోకవనానికి వెళ్తే తప్ప, రావణాసురుడి వైపు వెళ్తే తప్ప ఈయన రావణాసు ఈ లోకంలో ఉండదని తెలీదా? అమ్మకు అన్నీ తెలుసు, కానీ ఆమె వెళ్తే తప్ప ఈయన గారు రారు. ఈయన వెళ్ళకపోతే ఈ భారం రావణాసురుడు కనుక ఆ పది తలల్ని ఆయన చిదిమేయాల. ఇప్పుడు ఇప్పుడు ఎందుకు ఈ సీతమ్మ ఇటువైపు వచ్చింది? ఆయన ఎందుకు వచ్చిందంటే కలంగల్ ఎదురు పొంగి మీదలిప్ప మన మీద కరుణ పొంగింది. రాష్ట్రకాల నడుమ సీతమ్మ రాముడు చేరుతుంది. ఆ క్షణాన చక్కని రాముడు చెవిలో మన కష్టాన్ని చెప్తుంది. రామరాజు చెప్పండి, ఈ జీలకర్ర బెల్లంతో వెంటనే సీతమ్మ రాముడు చేరుతుంది. అప్పుడు రామయ్యకి మన కష్టాలు చెప్పి, రాముడు ధర్మస్వరూపుడు, మనం కోరుకునే కోరిక ధర్మబద్ధంగా ఉండాలి. ధర్మబద్ధంగా లేదు. భక్తే సదా సేవితాః పాయాన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం. శ్రీ లక్ష్మీ కమలాలయ వసుమతి రామా జగద్రక్షణీ
మహోత్సవే
సావధాన.
జానకి
శ్రీరంగే గరుడాచలాంజనగిరో సింహాచలే మందిరే వైకుంఠే కనకాచలే యదుగిరో అన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం.
శుభముహూర్తే సీతారామచంద్ర కళ్యాణ మహోత్సవే
సావధాన. నానాభేద పురాణ సార విభవ శ్రీ పాచల యమానోహరి నిత్యం నిత్య మహోత్సవం బహువిధం మాసచ్చ పక్షోత్సవం పాయాన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం.
శుభముహూర్తే
సావధాన. మీన కచ్చప సూకరో నరభుగో కుక్షో మహాభార్గవో దేవో జగద్రక్షక పాయాన్నో భగవాన్ మంగళం.
సుముహూర్తే సావధాన మహోత్సవే సావధాన.
శుభలగ్నే శ్రీరామానుజ పండరార్య శటగోప అనంత సంకర్షణ శ్రీ సౌదర్శన పాంచజన్య భరత ఆచార్యే సభావై పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాః సదా మంగళం. శ్రీరామ వైవాహిక విశ్వప్రియే విశ్వమనానుకూలే జరుగుతుంది. మంగళవార్జీలు ఆపేసేయండి. ముందు రోజు నాయన, రేపటి రోజు నీకు పట్టాభిషేకం అన్నారు. అంతే నాన్నగారు అన్నాడు ఆయన. ట్వంటీ ఫోర్ అవర్స్ అవ్వకుండానే మేము అడవను పొంగు రాలే, హంగు రాలే, అదే పొంగుటం లేదు. అది కదా రాముడంటే గొప్ప స్థితప్రజ్ఞుడు కదా. నేర్చుకోవాల్సింది సీతా కళ్యాణం నుండి మనం చేస్తూ ఉంది. అలాంటి రామయ్య యొక్క జీవితమే ఒక వ్రతం. అలా రాముడి జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని మన జీవితాల్లో కూడా జీలకర్ర బెల్లం లాంటి కష్టాలు వచ్చినా స్థిరంగా ఉండాలి. చెప్పండి స్వామి. ఓం శ్రీం మహాలక్ష్మై నమః. ఓం శ్రీం మహాలక్ష్మై నమః. ఈ మంత్రాన్ని కదామేశ్వరీం దాసీభూత సమస్తరేవనితాం లోకైకదీపాం పురాం శ్రీమన్మంతకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం. శ్రీదేవ్యే నమః. మాంగళ్య సూత్రేణ ధ్యాయామి, ఆవాహయామి, స్రపయామి, స్నానం సమర్పయామి. ప్లోత వస్త్రం పుష్పాలు పెట్టండి. వస్త్రయుగ్మం సమర్పయామి. గంధము పసుపు కుంకుమలు వేయండి. హరిద్రా చూర్ణాన్, అరుణ చూర్ణాన్, ధవల చూర్ణాన్, శ్రీ చూర్ణాన్ సమర్పయామి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్ట యొక్క వ్యాపారములు వృద్ధి చెందాలి, మన సంతానము వృద్ధి చెందాలి. ఇలా వృద్ధితో చక్కగా మన జీవితం సాగాలని నెయ్యికి పుష్టికి ప్రతీక, పసుపు శుభాలకు ప్రతీక, బియ్యం జీవానికి ప్రతీక. వీరి జీవితం ఈ సీతమ్మ జీవాత్మ, రాముడు పరమాత్మ. మనందరము జీవులం, మనందరం దేవుణ్ణి చేరాలి. మన గమ్యం భగవంతుడై ఉండాలి. భగవంతుడంటే ఏమిటి? యతో ధర్మః తతో కృష్ణః, యతో కృష్ణః తతో జయః. భగవంతుడు రాశీభూతమైన ధర్మం. మనం ధర్మాచరణ చేస్తే, సత్యమైన మార్గంలో నడిస్తే అదే భగవంతుడు. మనందరము ధర్మబద్ధులం కావాలి, సత్యవంతులం కావాలి.
నీతిమంతులం కావాలి అని తెలపడమే సీతా కళ్యాణ వైభోగం. సీతారామచంద్ర మహారాజుకి.
జై.
ఇప్పుడు అక్షతారోపణం నమస్కారం చేసుకోండి.
గోవిందా. నమస్కారం చేయండి అందరూ కూడా. నమస్కారాన్ని సమర్పయామి.
ఇప్పుడు అక్షతారోపణ కార్యక్రమం. అమ్మ అన్నిటికీ ఒకటే మేళంలో ఉంది, పిడికిన తలంబ్రాలు పెట్టండి. ఓకే, అక్షతారోపణ జరుగుతుంది. తలంబ్రాలు.
శ్రీరామచంద్రుడు శ్రీరామచంద్రుడి యొక్క కళ్యాణ మహోత్సవము ఇవాళ సీతారాముల కళ్యాణము రాజమహేంద్రవరంలో మార్గాని ఎస్టేట్ గ్రౌండ్స్లో ఎంతో వైభవంగా రెండు కనులు సరిపోని విధంగా మరి ఇవాళ ఈ కళ్యాణ మహోత్సవం జరిగింది. సుమారుగా యాభై సంవత్సరాల దగ్గర నుంచి కూడా మా కుటుంబం అంతా కూడా సీతారాముల కళ్యాణం చేసి దాని తర్వాత వేల మంది ప్రజలందరికీ కూడా ప్రసాదము, భోజనాలు ఏర్పాట్లు చేయడము అనాదిగా వస్తూ ఉన్నది. మరి ఇవాళ కూడా ఎంతో వైభవంగా మరి ఎప్పుడు జరగనంత గొప్పగా ఇవాళ కళ్యాణ మహోత్సవం జరిగింది. మనము ఇళ్లలో ఏదైతే మన సొంత కూతురు, మన సొంత కొడుకు ఏ రకంగా అయితే వివాహం చేస్తామో అదే తరహాలో ఇంకా దానికన్నా వైభవంగా మరి ప్రతి సంవత్సరం కూడా సీతారాముల కళ్యాణము మరి జరిపించుకుంటా ఉన్నాము. పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ ఇలా కళ్యాణ వై వైభవం చూసే అనుగ్రహం కూడా దక్కదు. మరి ఇవాళ మా దంపతులకి మా దంపతుల చేత ఇవాళ సీతారాముల కళ్యాణం జరిపించుకోవడం కూడా నిజంగా చాలా ఆనందంగా ఉందని తెలియపరుస్తూ ఒకటే కోరుకునేది ఏంటంటే, రాముడు ఏ రకంగా అయితే రామరాజ్యాన్ని భారతదేశ భారత ఖండంలో ఏ రకంగా అయితే పరిపాలించారో మళ్ళీ అదే రామరాజ్యము భారతదేశంలో రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్కి పునర్వైభవం రావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏ రకంగా అయితే వైభవంగా కళకళలాడుతూ ఉండేదో అదే తరహా రావాలని శ్రీరామచంద్రుడిని మనస్ఫూర్తిగా కోరుకోవడం కూడా జరిగింది.